నీకు చచ్చిపోవాల్సిన కర్మ ఏమిట్రా నేను చవకపోతే అప్పులు వాడు నన్ను చంపుతారే తల్లి వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా నేనే చచ్చిపోవాలనుకుంటున్నానే తల్లి కస్తారీ కుడికాలతో ఈ బలను పో తన్ను తన్ని పుణ్యం కట్టుకోవే తల్లి ఎవరెవరే బలవద్దు కాసేపు ఈ కార్యక్రమం ఆపరా ఈ కార్యక్రమం ఆపాలంటే ఈ కాసుల పేరు నాకు ఇవ్వాలే తల్లి దాంతో అప్పులు వాళ్ళని కొట్టి తరిమేస్తానే తల్లి డబ్బు గురించి నా కాసుల పేరు అమ్ముతానంటావా దరిద్రుడా నా మాట విని కొత్తపల్లి వెళ్ళి మీ అత్తయ్యతో నేను చెప్పానని చెప్పి పదివేలు తెచ్చుకో అరగణే అంత డబ్బులు ఇవ్వడానికి అత్తయ్య డబ్బుల చెట్ట రూపాయల గుట్ట తీచివాడా అందరికీ ఎందుకు ఇస్తుందిరా నీకు మాత్రం ఇస్తుంది అందులోను నేను చెప్పారంటే ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే ఏవే తల్లి అంతలా నాకు దబిస్తుంది అంటున్నావు మోక్షా మీరు ఇద్దరు కలిసి ఆ ముగతానే నాకు ఇచ్చి కట్టబెట్టాలని ప్రయత్నిస్తున్నారా నేను డబ్బు తీసుకుని బయలుదేరితే నేను నీతో వస్తా అద తల్లి దాని గురించి నువ్వేం భయపడొద్దు నాయనా ముందు మీ అత్తయ్య దగ్గరికి వెళ్ళి ఆ డబ్బు తెచ్చుకో రేపే బయలుదేరతానే తల్లి నే వచ్చే వరకు ఈ మృతాడు అలాగే ఉంచు తల్లి వెళ్ళిన పని జరగకపోతే వచ్చి మళ్ళీ వేలాడతానే భక్తి పల్లెటూర్స్ కంపికొట్టే రోడ్స్ ఈ దేశం ఎప్పుడు బాగుపడుతుందో తెలియ గర్

అసలు మా అమ్మ నిన్ను డబ్బడకటం నువ్వు ఎవటూ నేను పట్టుకుపోవటం అది మావయ్యకు తెలియనివ్వకపోవడం కీకిరి బీకిరి జీపీకి నాకు అర్థంగా ఉంది తాకరా అదంతా నీకు ఎందుకు లేరా రెండు రోజులు డెబ్భై ఏర్పాటు చేస్తాను నూరుకు ఏమిరా సకల గుణాభిరామ ఇంతకాలానికి మేము గుర్తొచ్చామా ఇప్పుడు ఉడిపడ్డావు అదే మాట మావయ్య ప్రతిరోజు అమ్మకి నాకు మీరు గుర్తొస్తూనే ఉంటారు లక్ష్మి మూగతను గురించి విని అమ్మా నేను ఎడతెరిపి లేకుండా కుమిలి కుమిలి ఏడుస్తున్నావు కుళ్ళి కుళ్ళి కుంగిపోతున్నావు మావయ్య ప్రయాణం చేసి అలసిపోయి ఉంటావు స్నానం చేసిరా చేద్దు కానీ ఓ భూపతి ఏమిటి పట్టణం నుంచి ఇలా ఊడిపడ్డావు ఊడి పడ్డం కాదు బోర్ల పడ్డం కాదు పని మీద మా మామ ఇంటికి వచ్చాను పని లోపలికి చూసిపోతాను మందు కొడుతూ మాట్లాడతాను కొట్టండి జీతం ఎగేసినందుకు మీ అబ్బా కొడుకుల్ని ఎక్కడ వేసేయాలో అక్కడే వేసేస్తా మా సిస్టర్ మంగళాదేవి వారికి సంగీతం అంటే బాగా ఇష్టం మంగళ ఇంకే వైద్యం అయినా వహించగలవు ఆక చేత్తే వీణ కూడా వాయిస్తాను ఓ వైద్యం దొరకలే గాని నేను కూడా అదిరిపోయేట్టు వహించగలను చూడు నీ పేరుతో పాటు రూపం కూడా మంగళం నా వాళ్ళంతా వస్తురో ఫ్రెండ్ ఆహా అమ్మా పుర్రవాడు బహుసల్మార్గుల్లా ఉన్నాడు ఆహా పడు ఇదిగో నా ముద్దుమంతి పువ్వు ప్రస్తుతానికి మిమ్మల్ని దండగా చేసి బొమ్మల పెళ్లి చేస్తున్నాను ముందు ముందు మిమ్మల్ని నా రంగడి మెడలో వేసి నిజం పెళ్లి చేసుకుంటాను స్టాప్ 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 నేను ఈ ఊళ్ళో అడుగు పెట్టగా నేను నల్లరి పెట్టిన పాపాది ఆ పాపని రేపులో ఒక్క ఊపు పెద్దాం అయితే ఆలస్యం దేనికి ప్రొసీడ్ ఏమే జింగిరి బిగిరి ఎలా ఉన్నావు చిక్కిరి బిక్కిరి ఒళ్ళు ఎలా ఉంది మాటకు మాట చెబుతున్నా నిన్ను ఈ రోజు ఒక ఆట ఆడించాలి అప్పుడు అరు అదే అదే అది నాకు కావలసింది చివి కోసిన మేకలాగా తొక్కు కోసిన పిల్లిలాగా అరు బాగా అరు బాగా గావు కేకలు పెట్టు పిట్టు బాగా కేకలు పెట్టు పిట్టు బాగా ఏట నువ్వు చేస్తున్న పని ఏముంది బ్రదర్ నేను కోక పట్టాను అది కేక పెట్టింది అది పరగెత్త నేను పరగొట్ట పోయాను ఇంతకు ముందే చెప్పాను కదా దీన్నే మా దొరల భాషలో ముద్దుగా రేపు అంటారు బోడి మీ తెలుగు భాషలో మానభంగళ అంటారు అలాగా బ్రదర్ క్రోపింగ్ మన బార్ కటింగ్ ఇది ఒకటి ఏ బ్రదర్ నేను చొక్కా పట్టాను నువ్వు కేక పెట్టాలి నేను డొక్కలో తన్నాను నువ్వులు